దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరి విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. సకల సృష్టికి కారణభూతుడు అయినటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితంగా ఉంచినందుకు ప్రభువా నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మా కంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగం చేసుకుని తండ్రి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం ప్రభువా ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. దేవా, మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు తండ్రి నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి చంటి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యముతో నింపండి ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేసి నడిపించండి దేవానికి స్తోత్రములయ్యా. బాలింతలకు ఆరోగ్యము దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చి నీలో బలపరచండి, స్థిరపరచండి దేవా. నీకు స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ దయలో, మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయండి. నీ సమయోచితమైన జ్ఞానమును వారికి దయచేసి ప్రభువా మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఏ దుష్టుడి కన్ను కూడా బిడ్డల మీద పడకుండగా మీరే కాచి కాపాడండి ప్రభువా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించుకోండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి నా ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి మీరే నడిపించి కాపాడండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న వారు ఉన్నారు ప్రభువా. వారిపైన నీ కృపను దయచేయండి అయ్యా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలగా ఉంచండి అయ్యా. దినదినము కూడా ప్రభువా నాయన వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా. నాయన అనేకమైన పనులు చేస్తున్న బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసే పనుల్లో కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. చదువులు పూర్తి చేసుకునే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నాయన మీరే కృప చూపండి తండ్రి, సహాయం చేయండి అయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి మీరే నడిపించుకోండి ప్రభువా. దినదినము కూడా వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నడిపించండి తండ్రి. ప్రతి దినము కూడా మీరే కాచి కాపాడండి ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నావు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి. అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ కూడా లయపరచండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి. మీరు ఎవరికెక్కడ సిద్ధపరిచున్నారో బయలుపరచండి నా ప్రభువా. నాయన కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించండి. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయాన్ని దయచేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రములు ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీవిచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. వారి యొక్క ప్రసవ దినములో తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ఆపరేషన్లు జరుగుతున్న బిడ్డలకు కూడా తోడై ఉండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవాదయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే నిరాశలో నిస్పృహలో ఉన్నారో ప్రభువా, వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ప్రభువా తండ్రి మంచి గర్భఫలాలు ప్రతి ఒక్కరు కూడా పొందుకోవటానికి నీ సహాయాన్ని దయచేయండి తండ్రి. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేకమైన కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మీరే సహాయం చేసి నడిపించుకుని నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించమని నేను వేడుకుంటున్నాను దేవానికి స్తోత్రములయ్యా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది నా ప్రభ విడిపోయి నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి జీవితాలను చిగిరింప చేయండి నా ప్రభ. మారాను మధురముగా మార్చే దేవుడవు నీవే తండ్రి. వారి జీవితాలలో నీ మధురాన్ని నింపమని అడుగుచున్నాను తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి మార్గాలను సిద్ధపరచండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి. అపవాదిని దూరపరచిన ఆయన వారి ప్రతి అవసరతను కూడా నీ నామములో తీర్చండి దేవానికి స్తోత్రములు ప్రభువా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది బిడ్డలు నా ప్రభు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో సంతోషము దయచేయండి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. నాయనా దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. నాయనా వారి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించి మీరే దిక్కుగా ఉండి వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. బంధువుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి. ఎవరే సమస్యలు ఉన్నారో, ఏ బంధకాల్లో ఉన్నారో ప్రతి బంధకాల నుంచి విడిపించి ప్రతి సమస్యల నుంచి తప్పించి మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. స్నేహితుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలను జరిగించమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి, సహాయం చేయండి ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. వారికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. ఎంతోమంది బిడ్డల తండ్రి వారి ప్రాణాలను తీసుకుంటున్నారు తండ్రి. నెమ్మది లేక ప్రభువా వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్నటువంటి ప్రభువా దురాత్మను మీరు దూరపరచండి నా ప్రభువా. వారి యొక్క హృదయాలలోకి ఎటువంటి అపవాది ప్రవేశించకుండా ప్రభువా వారి ఆలోచనలో మీరుండి నడిపించండి దేవా. అటువంటి పరిస్థితులు నా ప్రభువా ఎవరికి సంభవించకుండా సహాయం చేయండి ప్రభువా. యవన బిడ్డలను కాపాడండి ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా వారి ప్రాణాలను కోల్పోతున్నారు దేవా. సహాయం చేయండి నాయన. అపవాదిని మీరు బంధించమని అడుగుచున్నాను దేవా.
సహాయం చేయండి తండ్రి. అటువంటి మనసు ఎవరికి లేకుండా మీరే సహాయం చేసి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. పాపమనే బంధకాలలో ప్రభువా బందీగా బ్రతుకుచున్న ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేయండి. ఎవరే పాపములో బ్రతుకుచున్నారో ప్రభువా, ఆ పాపమును విడిచిపెట్టి నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. విగ్రహారాధకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా, నీవు నిజమైన దేవుడు అని తెలుసుకుని నా ప్రభువా నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి. దేవానికి స్తోత్రాలయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. నాయనా, రక్షణ పొందటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా వారి యొక్క హృదయాలను ప్రేరేపించి ప్రభువా నాయన నమ్మి బాప్తీసం పొందే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. వారు చేసే పనుల్లో తోడయుండి నడిపించండి. దేవానికి స్తోత్రములు ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధుల చేత బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి ప్రభువా. నాయన మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. డాక్టర్ల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. నాయన వారికి కూడా నాయన మంచి బలాన్ని శక్తిని దయచేసి ప్రభువా, మంచి ఆలోచన కలిగి ప్రభువా ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ఆ విధముగా చేసే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నాయన ప్రతి రోగిపైన నీ కృప చూపండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. నాయన మీరే కృప చూపండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారు ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి ప్రార్థించి ప్రతి ఒక్కరు కూడా బాగుపడే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నావయ్యా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటున్నావు తండ్రి. నేను నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి ప్రభువా అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదురు అంటున్నారు ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత నింపండి, నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డలను ప్రభువా అనేక రీతిలుగా హింసిస్తున్నారయ్యా. ప్రపంచవ్యాప్తముగా ప్రభువా క్రైస్తవులపై జరిగే దాడులను మీరు ఆపండి ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకుల్ని మీరు మార్చండి తండ్రి. ఉన్మాదులతో మీరు మాట్లాడండి ప్రభువా. వారి జీవితాలను సరిచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. మీరే సహాయం చేయండి అయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి తండ్రి. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు ప్రభువా. అటువంటి అరాచకాలన్నీ మీరు అరికట్టండి ప్రభువా. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు ఎంతోమంది నా ప్రభువా అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా నీ బిడ్డలందరినీ కూడా తప్పించి కాపాడండి ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని ప్రభువా దుఃఖములో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ ఓదార్పును వారికి దయచేయమని అడుగుచున్నానయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని తెలియచేస్తున్నావు ప్రభువా. నీ యొక్క ఆదరణ తండ్రి నీ బిడ్డలందరికీ దయచేయండి ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభువా. ప్రతి బిడ్డలను కూడా కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. దుష్టుని దూరపరచండి దేవానికి స్తోత్రములయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి బాధలు, కష్టాలు, సమస్యలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చి ప్రభువా మీరు మహిమ పొందుకోండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నాయన వినుట వలన విశ్వాసము కలుగునంటున్నారు ప్రభువా. నీ విశ్వాసములో మీరు బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను నాయన నీ నామములో తీర్చి ప్రభువా మీరే సహాయం చేయండి తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి నా ప్రభువా. ప్రధానుల్లోనూ, మంత్రుల్లోనూ, అధికారుల్లోనూ ప్రభువా ప్రతి ఒక్కరిలో కూడా మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మంచి పరిపాలన మీరు దయచేయండి అయ్యా. నీ బిడ్డలకు కూడా నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నా ప్రభువా. వాహనాలు నడుపుచున్న వాళ్ళు మీరు ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానమును దయచేసి ప్రభువా వారు ఏ విధముగా ప్రభువా డ్రైవింగ్ చేయాలో ఆ విధముగా చేయటానికి మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి వాహనము చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టుని దూరపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా మీరే కాపాడండి ప్రభువా. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభువా. అటువంటి ప్రమాదాల నుంచి నీ బిడ్డలందరినీ కూడా తప్పించి కాపాడండి ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా.
దాని ద్వారా ఎవరికి ఎటువంటి నష్టము సంభవించకుండా సహాయం చేయండి ప్రభువా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. ప్రమాదాల ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలుగకుండా సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. కష్టాల్లో ఉన్న వారి కష్టాల నుంచి వారికి విడుదల దయచేయండి అయ్యా. సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి తప్పించండి ప్రభువా. ప్రతి బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆరోగ్యం, బలము, శక్తినిచ్చి కాపాడండి ప్రభువా. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా ప్రభువా, తగిన జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. నేను ఎటువంటి కరువులు సంభవించకుండా ప్రభువా, సమృద్ధి అయిన ఆహారం ప్రతి ఒక్కరికి కూడా మీరు అందించండి ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయండి నాయన. వారు చేసే వ్యాపారం ఏమైనప్పటికీ కూడా ప్రభువా, మీరే దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. అప్పుల్లో ఉన్న వారి గురించి ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి. అప్పుల ద్వారా నెమ్మది లేక ప్రభువా ఎంతోమంది బ్రతుకుచున్నారు ప్రభువా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి ప్రభువా. వారి యొక్క భారం అంతటిని కూడా తీసివేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించి వారికి కావలసింది ప్రతిదీ కూడా అనుగ్రహించండి ప్రభువా. నాయన, నీ చేత కట్టబడినటువంటి గృహాలుగా ప్రతి ఒక్కరి గృహాలను మీరు తీర్చిదిద్దండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి అయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారికి కూడా చక్కని గృహాలను మీరు అనుగ్రహించండి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి దేవానికే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. కావలసిన ప్రతి అవసరతను కూడా తీర్చండి ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి ప్రభువా. నీ సజీవమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. మా దేశము కొరకు, మా దేశ క్షేమము కొరకు ప్రభువా, నిత్యము కూడా తండ్రి నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. నన్ను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నాయన, ప్రతిదీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. మా కుటుంబ అవసరతలు అన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. నీ రాజ్యం నీ నీతిని వెతకమంటున్నారు ప్రభువా. మాకు కావలసింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహిస్తానంటున్నారు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను నాకును మాకును దయచేయండి ప్రభువా. నిత్యము కూడా నీ రాజ్యము నీ నీతిని వెతికి ప్రభువా, మాకు కావలసింది ప్రతిదీ కూడా పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి దేవానికి స్తోత్రాలయ్య. స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించు నాయన. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదకరముగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చండి ప్రభువా. నేను చేసిన ప్రార్థన వ్యర్థము కాకుండా చేయండి అయ్యా. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించినంటున్నారు ప్రభువా. దీనురాలైన నేను నీ పాదముల చెంత నీ బిడ్డల పక్షముగా నేను చేసిన విజ్ఞాపన మీరు ఆలకించి అంగీకరించి ప్రతి ఒక్కరి జీవితాలలో సమృద్ధి అయినటువంటి నాయన నీ యొక్క సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించుకుని నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.